ఏమైంది పా, మావోళ్ళు ఎదురు సూత్తరు.
భార్యమని, తక్షణమే మీ మాతృగ్రామానికి మీరు మాత్రమే వెళ్ళండి. నా మాట నీ మాటగా చెప్పండి, రాను రాలేనని.
అయ్యో నాదా, ఏమైనది? గడియ గడియకు బుద్ధి మారుచున్నది.
భార్యమని, నాకు జరిగిన అవమానం అప్పుడే మర్చితివా? అయినా నువ్వు మర్చినా నేను ఎటులా మర్చిదును? జరిగిన అవమానం నాకు కాని నీకా?
నాదా, చింతించకండి, ఈసారి అటుల జరగనివ్వను.
మధుపానీయములని మంచినీళ్లు త్రాగించినారు నీ సోదరులు. అట్టి అవమానం నా మనసులోన సూదులు లెక్క గుచ్చుకుంటూనే ఉంది. నేను రాను రాలేను. తక్షణమే మీ గ్రామానికి మీరు మాత్రమే వెళ్ళండి భార్యమని.
నీవు నమ్మజాలవని నా సోదరుడు సందేశం పంపించాడు. చూడండి తీరొక్క మధుపానీయములు.
అబ్బా, అటులనా? పిల్లికి కూడా పిడిసెయ్యని నీ సోదరుడు ఇంత ఖరీదైన మధుపానీయములు తెప్పించడమా? <laughs> నమ్మశక్యంగా లేదే.
నాదా, తక్షణమే నువ్వు నా ఎంబడి రాని ఎడల చీపురు కట్ట సిద్ధం చేస్తాను నాదా.
అయ్యో రాక్షసి పుత్రిక, ఎందుకు అంత ఆగ్రహం? తక్షణమే నేను సిద్ధం.